Global star ram charan సతీమణి upasana konidela సామాజిక సేవా దృక్పథం గురించి పరిచయం అవసరం లేదు. కరోనా క్రైసిస్ సమయంలో upasana konidela చాలా మందికి ఉచిత వైద్యం, ఉచిత మెడికల్ కిట్ అందజేత సహా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సామాజిక మాధ్యమాల ద్వారా తన అభిమానులను ప్రజలకు కనెక్ట్ అయి ఉన్నారు. ఇటీవల రాష్ట్రంలోని టూరిస్ట్ ఆధారిత ప్రాంతాలలో అపోలో ఎమర్జెన్సీ కేర్ సేవల్ని అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి చోట్ల అపోలో ఎమర్జెన్సీ కేర్ ఉచిత సేవలను ప్రారంభించారు. ఇటీవలే యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సమక్షంలో రామ్ జన్మభూమి అయోధ్యలో అపోలో ఎమర్జెన్సీ కేర్ ఉచిత సేవలను ప్రారంభించిన సంగతి తెలిసిందే. అవసరమైన వారికి సానుభూతి, గౌరవంతో వైద్యం అందించడమే నిజమైన సనాతన ధర్మమని తమ తాతగారైన అపోలో ప్రతాప్ రెడ్డి నేర్పించారని upasana ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. సనాతన ధర్మంపై upasana పోస్ట్ నెటిజన్లో వైరల్గా మారింది. ఈ శనివారం నాడు ఎమర్జెన్సీ కేర్ సెంటర్లను ప్రారంభించినట్టు upasana వెల్లడించారు. Upasana Apollo life, Apollo health wing ద్వారా సేవలందిస్తున్న సంగతి తెలిసిందే. దాదాపు 1100 కోట్ల నికర విలువున్న అపోలో వ్యాపార సామ్రాజ్యానికి upasana అధిపతి అన్న ప్రచారం ఉంది.